యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం అండి. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ మునగాకండి. అలాగే అతిబల చెట్టు, నల్లేరు చెట్టు, అత్తిపత్తి చెట్టు అండి. వీటన్నిటితో పాటు మరికొన్ని రకాల పవర్ఫుల్ మూలికలన్నీ కలిపి స్వయంగా మా అడవి ప్రాంతంలో, అంటే మా తండ ప్రాంతంలోనే ఒరిజినల్గా మరుగుమందుని తయారు చేస్తాము. ఈ మరుగుమందు అనేది రెండు రకాలండి. ఇక్కడ కనిపించేది పౌడరు, అలాగే లిక్విడు. ఈ మరుగుమందుని మన మూత్రంతో ఫస్ట్ వీడియోలో ఈ విధంగా మన మూత్రంతో కలిపి ఎవరికైతే పెడతామో ఎవరైనా సరే, ఎంత మొండి వ్యక్తి అయినా సరే మీ మాట వినాల్సిందే, మీ వెంట కుక్కలా తిరగాల్సిందే. మీరు లేకపోతే ఒక్క నిమిషం కూడా వారు ఉండలేరండి. అంత పవర్ఫుల్ ఈ విలేజ్ తాండా మరుగుమందు. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదండి. ఇది ఎంతసేపటికి మంచి కోసం మాత్రమే ఇస్తాము. అంటే భార్యాభర్తల మధ్య గొడవలుండి, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా, అత్తాకోడల మధ్య సమస్య ఉన్నా, అలాగే ఎన్నో రోజుల నుంచి శత్రుత్వం కలిగి ఉంటే వాళ్ళకి ఈ మందు పెడితే చాలు, ఇంకా మనం ఏది చెప్తే అది వినే విధంగా పూర్తిగా మారిపోవాల్సిందే. ఈ మందు అనేది చాలా అంటే చాలా పవిత్రమైందండి. ఇది పెడితే ఎంత మొండి వ్యక్తి అయినా సరే మారిపోవాల్సిందే. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మందుని తీసుకోగలరు.